Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్ గారి అరెస్టు విషయంలో సిట్ ఎందుకు తాత్సారం చేస్తుందని మనం భావించాలి? ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పటిదాకా 12 మంది అరెస్టులు చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రేపు అరెస్టు కాబోతున్నారు అనేది ప్రచారం కూడా గత కొన్ని వారాల నుంచి జరుగుతుంది. అయితే బలమైన ఆధారాల కోసం సిట్ వెయిట్ చేస్తుందంటారా? ఎందుకంటే ఈడీ కూడా ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది, దానికి సంబంధించి కొన్ని ఆధారాలు సేకరిస్తున్న పరిస్థితి ఏంటి? ఎందుకు తాత్సారం చేస్తుంది సిట్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన రెండో నెల నుంచి దాదాపు కొన్ని మీడియా ఛానల్స్ రోజు అరెస్ట్ చేస్తున్నాయి జగన్ని. ఒకరోజు ఏం కాదు, రోజు అరెస్ట్ చేస్తున్నాయి. ఇప్పటికి కనీసం 200-300 సార్లు అరెస్ట్ అయి ఉంటాడు. మీడియాలో అరెస్టులు తప్ప పోలీసులు అరెస్ట్ చేయట్లేదు, సిట్ అరెస్ట్ చేయట్లేదు, విచారణకు కూడా ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు. అయితే ఇక్కడ నేను అరెస్ట్ విచారణ తర్వాత కదా అరెస్టు, విచారణ నుంచి ఆయనతో ఇచ్చే సమాధానాన్ని బట్టి నెక్స్ట్ అరెస్ట్ చేయాలన్నా వద్దా నిర్ణయించుకుంటారు. అంటే విచారణకు కూడా ఇంతవరకు నోటీసులు ఇవ్వలేదు, కానీ అరెస్ట్ వరకు వెళ్తున్నా లేదో చూడాలి. రెండు కారణాలు ఇచ్చా ఆ వైపుగా అడుగులు పడట్లేదు అనుకుంటున్నాను. ఒకటి మీరు అన్నట్టు బలమైన కారణాలు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే, విచారణకు పిలవాలంటే ఖచ్చితమైన ఆధారాలు ఉండాలి. పైపెచ్చు గవర్నర్ అనుమతి తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాలి. అయితే మీరు అనొచ్చు, ఇప్పుడు సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయినప్పుడు 17A ప్రకారం అనుకుంటాను, గవర్నర్ అనుమతి తీసుకోవాలి కాబట్టి క్వాష్ చేయమని చెప్పి ఆయన పిటిషన్ వేస్తున్నాడు. ఇంతవరకు సుప్రీంకోర్టు ఇతిమిద్దంగా దానిపైన ఏం తేర్చలా. ఒక రాష్ట్ర కోర్టు ఏమో అవసరం ఉంటుంది కానీ, ఎందుకని ఆ రోజు ప్రభుత్వం వాదించింది ఏంటంటే ఈ 17A అనేది రెట్రాస్పెక్ట్గా ఉంటుంది, ప్రాస్పెక్ట్గా ఉంటుంది తప్ప రెట్రాస్పెక్ట్గా ఉండదు. అంటే ఆ చట్టం వచ్చిన తర్వాత నమోదైన కేసులకే వర్తిస్తుంది తప్ప చట్టంకు ముందు నమోదైన కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు కాబట్టి వర్తించదని వాదించారు. అది కొంతమేర సక్సెస్ అయినారు.
అవును అవును.
ఆ తర్వాత 17A వచ్చిన తర్వాత జగన్ కేసులు, అంటే ఆ 16 నెలల కేసు పక్కన పెడితే 2019 తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాడు కాబట్టి జగన్ గారి కేసులన్నీ 17A అమలు అయిన తర్వాత వచ్చింది. కాబట్టి must and should Jagan arrest చేయాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాలి. గవర్నర్ అనుమతి తీసుకుంటే మినిమం ఆయన కనీసమైన సమాచారం అయితే ఇవ్వాలి కదా, ఈ బలమైన ఆధారాలు ఉన్నాయని. కాబట్టి అలా ఇవ్వాలి అంటే బలమైన ఆధారాలు ఖచ్చితంగా ప్రభుత్వానికి, అంటే కేవలం కోర్టులే కాదు గవర్నర్కి కూడా సాటిస్ఫై చేయాలి. ఫలానా బలమైన ఆధారాలతో ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన జగన్ అరెస్ట్ చేస్తున్నామని. బలమైన ఆధారాలు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాచారం మనకు బయటికి వినిపిస్తుంది, ధనంజయ రెడ్డి చెప్పేసినాడు, కేశవరెడ్డి చెప్పేసినాడు, విజయసాయి రెడ్డి చెప్పేసినాడు, ఈ పేర్లు తప్ప స్పెసిఫిక్ అలిగేషన్స్ అంటే ఆ రోజున్న డిజిటల్ ఏరియాలో ఎవరైతే లాభపడ్డారో ఆ డిజిటల్ ఏరియా నుంచి జగన్ గారికి డైరెక్ట్గా కనెక్షన్ ఏంటి, ఆర్థిక లావాదేవీలు ఏంటి, రికార్డెడ్గా ఉన్నాయా, లేదా వారు పెట్టుబడులు వాడు ఉన్నటువంటి కంపెనీలో పెట్టుబడులు పెట్టినా, లేదా వాళ్ళ శ్రీమతి గారు, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులు ఎవరు ఇద్దరే కదా, కూతురు, ఇద్దరు కూతుర్లు, భార్య. మిగతా కుటుంబ సభ్యులు అంటే రక్త సంబంధంతో కుటుంబ సభ్యులు కాదు. అంటే ఈ కుటుంబ సభ్యులకు దాంట్లో కూడా ఇంకోటి ఉంది, మేజర్లు అయిపోయినారు అనుకో, మళ్ళీ అది కుటుంబ సభ్యులు లెక్క తీసుకోరు, వాళ్ళు విడిపోయినారని చెప్పి లెక్క తీసేస్తారు. కాబట్టి తన శ్రీమతి, తాను, తన పిల్లలు ఉన్నటువంటి, అంటే వాళ్ళు హోల్డ్లో వాళ్ళు ఉన్నటువంటి అన్ని కంపెనీలు కాదు, వాళ్ళు హోల్డ్లో ఉన్నటువంటి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టుండడం, లేదా డైరెక్ట్గా లావాదేవీలు ఏదైనా ఉంటే తప్ప జగన్ గారిని నిందించడానికి ఇక్కడ స్కోప్ ఉండదు. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అందరు కానీ చివరికి చంద్రబాబు నాయుడు గారికి ఎట్టంది డబ్బులు అనేసరికి చతికిల పడ్డారు.
Purushotham Reddy గారు, మీరు గతంలో చెప్పింది రాజకీయంగా ఏ టైంలో లాభం అవుతుంది, ఏ టైంలో మన లాభ నష్టాలు బేరీజు వేసుకునే జరుగుతుంటాయి అని చెప్పారు. అంటే పబ్లిక్ మానసికంగా సిద్ధం అవడానికి పరిస్థితులు ఇప్పుడు అనుకూలంగా లేవంటారా? అంటే ఈ ఆధారాలు ఇవన్నీ చూస్తుంటే పబ్లిక్ మానసికంగా సిద్ధమైన పరిస్థితి ఉందంటారా ఇప్పుడు?
రాజకీయ పార్టీలు వ్యవహరించే తీరు వల్ల ఏ కేసులు పెట్టినా అది నిజమైన కేసా రాంగ్ కేసా సంబంధం లేకుండా ఏ కేసు పెట్టినా అది రాజకీయ కక్షతోనే పెడతారని ప్రజలు నమ్ముతున్నారు. ఈ ప్రభుత్వం ఎందుకని ప్రభుత్వాలు ఏ
అంటే 11 కోట్లు డైరెక్ట్ ఫిజికల్గా లభ్యమైనా కూడా ఇది మొత్తం టీడీపీ మీద తోసిన పరిస్థితి కదా. ఫిజికల్గా లభ్యమైనా కూడా పరిస్థితులు ఇటువంటి క్యాంపెయిన్ చేస్తుంది కదా వైసీపీ, యాంటీ క్యాంపెయిన్ చేస్తున్న పరిస్థితి కదా.
యాంటీ క్యాంపెయిన్ వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు కూడా మీదే డబ్బులు అంటున్నారు. మీకు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు జగన్ గారిది ఏంటి ప్రధాన ఆరోపణ? కొన్ని కంపెనీలకి రాజశేఖర రెడ్డి గారు లాభం చేకూరిస్తే ఆ కంపెనీల పెట్టుబడులు తీసుకెళ్లి జగన్ గారు స్థాపించిన కంపెనీలో పెట్టారు అని పెట్టారు కూడా వాళ్ళు. అయితే మేము అందుకోసం పెట్టలేదు, ఆయన మీద నమ్మకంతో పెట్టారన్నారు. ఇప్పటివరకు తేలాది. ఆ కేసుని ఏమనుకున్నారు జగన్ గారిది?
క్విడ్ ప్రోకో అన్నారు.
కిట్ ప్రోకో అన్నారు, బాగానే ఉంది. ఆ 16 నెలలు జైల్లో ఉన్న తర్వాత జైల్లో ఉండగానే ఆయన 18 అసెంబ్లీలు గెలిచిపోయినాడు. అంటే ప్రజలు ఎట్లా చూస్తున్నారంటే ఆ కేసుని జగన్ తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాడు కాబట్టే కేసు పెట్టారు అని నమ్ముతున్నారు, నమ్మారు ప్రజలు. ఎందుకు నమ్మారు? రాజకీయ పార్టీల కేసులన్నీ ప్రత్యర్థుల మీద ప్రయోగం కోసమే పెడుతున్నారు. రెండు, మనకు అనుకూలంగా మారిపోతే కేసు ఉల్టా అయిపోతుంది. ఇప్పుడు బీజేపీ వ్యవహరించే తీరేటి మీరు చూసి కాంగ్రెస్సే శంకర్రావు అంటే అప్పటి వరకు రాజశేఖర రెడ్డి హీరో అని చెప్పి చనిపోయిన వెంటనే జగన్ పక్కకు పోతున్నాడని కేసు పెడితే కేసు చోట్ల జనం.
అప్పుడు కేసు పెట్టింది కూడా కాంగ్రెస్ నాయకుడే కదా శంకర్రావు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బహుశా మీకు గుర్తుంటే సీఎం రమేష్, సుజనా వీళ్ళందరిపైన నోటీసులు ఇచ్చారు, IT నోటీసులు. ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది? బీజేపీలో చేరిన వెంటనే IT నోటీసులు ఏమయ్యో మనకు తెలియదు, చట్టం తన పని తాను చేసుకోబోతుందని చెప్తున్నారు. అంటే నా పాయింట్ ఏంటంటే ప్రభుత్వాలు వ్యవహరించే తీరు వల్ల ప్రత్యర్థుల మీద కేసు పెడుతున్నారు తప్ప నిజానిజాలతో సంబంధం లేకుండా పోతుంది ఒక పాయింట్. రెండో పాయింట్, ఏ కేసు కూడా లాజికల్ కంక్లూజన్కి వెళ్ళట్లేదు. ఏ కేసుని తేలుతా ఉందా రాజకీయ నాయకుల కేసు? తేలట్లేదు. తేలకపోవడం వల్ల ప్రజలు ఏమనుకుంటారు, ఇది రాజకీయ ప్రత్యర్థుల మీద పెట్టే కేసుగా మారిపోతుంది. అది మరింత మరింత పెరుగుతుంది రాష్ట్రంలో, దేశంలో. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ప్రజలు విశ్వసించట్లేదు. ఎవరు వాళ్ళదే, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు తప్ప న్యూట్రల్ ప్రజలు గందరగోళంగా ఇదంతా రాజకీయ కక్ష అని జగన్ మీద ప్రయోగం కాదు, ఎంత పొలిటికల్ గ్యాంబ్లింగ్ అనే అభిప్రాయానికి న్యూట్రల్ పీపుల్ వచ్చేస్తున్నారు. అందువల్ల ప్రభుత్వ పార్టీలు ఎప్పుడు అరెస్ట్ చేయాలి, లాభం ఏంటి, నష్టం ఏంటని లెక్కలేసుకునే పరిస్థితికి వస్తున్నాయి.
అంటే ఈ పరిస్థితుల్ని, అంటే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన పాత్ర లేదు అని సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే మీడియాలో దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లడంలో వైఎస్ఆర్సీపీ సక్సెస్ అయిందని భావించవచ్చా? అందుకే కొద్దిగా టీడీపీ గవర్నమెంట్ లేకపోతే సిట్ కొంత తాత్సారం చేస్తుందని భావించాలా మనం?
సిట్టు తాత్సారం అనేది టెక్నికాలిటీస్. ప్రభుత్వం ఈ విషయంలో కొంత డిఫెన్స్ పాలిటిక్స్ నడుపుతా ఉంది. డిఫెన్స్ పాలిటిక్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం ఏం చేయాలి, కేసుని అప్పగిచ్చేసి విచారణలో భాగంగా జగన్ పేరా, ఎల్ఐ పేరా, పుల్లయ్య పేరు రావాలి. మీకు గుర్తుంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారని మీరు ఊహించలా, నేను ఊహించలా.
అవును,
పైపెచ్చు ఆయన 2 రోజుల ముందు నన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని అన్నాడు నంద్యాలకు ముందు. నన్ను మీలాంటి జర్నలిస్ట్ అడిగితే నేనైతే నమ్మను, చంద్రబాబు గారితో జనరల్గా మాట్లాడాడు అన్నాను. సీన్ కట్ చేస్తే 2 రోజుల తర్వాత అరెస్ట్ అయ్యారు. అంటే చంద్రబాబు గారు అరెస్ట్ అవుతారనే సాహసం అంటే సీన్ ఏంటి, ఒక విచారణలో భాగంగా ఎండ్ పాయింట్లో ఆయన అరెస్ట్ అయినాడు.
పెద్ద సాహసం కదా ఆ రోజుల్లో
అదే ఏమైంది, పొలిటికల్ కేసుగా మారిపోయింది. ఇప్పుడు ఈ విచారణ ప్రారంభం కాకుండా జగన్ అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకు సిట్ కేసు జగన్ అరెస్ట్ చేస్తారు? అటు సిట్ కేసు పెట్టనే లేదో నెక్స్ట్ జగనే, తర్వాత ఆయన కసిరెడ్డి అరెస్ట్ అయినాడు, నెక్స్ట్ జగనే, విజయసాయిరెడ్డి అరెస్ట్ అయ్యాడు. అంటే వీళ్ళు ముందే చెప్పేస్తున్నారు. ఇప్పుడు మీడియాలో ఆ మీడియాలో కూడా దురదృష్టవశాత్తు మనలాంటి యూట్యూబ్ ఛానల్ మినహాయించి ప్రధాన మీడియా అంతా పార్టీలుగా చీలిపోయినాయి. ఆ ఛానల్లో వస్తే వాళ్ళకు అనుకూలం, ఈ ఛానల్లో వస్తే వాళ్ళకు అనుకూలం. కాబట్టి తెలుగుదేశం ముద్ర లేకపోతే జగన్ వ్యతిరేక ముద్ర ఉన్న మీడియా ఛానల్ అంతా రోజు అరెస్ట్ చేస్తున్నాయి జగన్ని. కాబట్టి ఇందుకేనేమో రెడ్ బుక్ కాన్సెప్ట్ అదే కదా, పేర్లు రాసుకున్నాం, విచారణ జరుపుతాం, అరెస్ట్ చేస్తాం, పేర్లు రాసుకున్న తర్వాత విచారణ ఏముంటుంది అధికారంలో ఉన్న వాళ్ళు అని చర్చ వచ్చా. అంటే ఫిక్స్డ్ విచారణ అనే అభిప్రాయం ఈ రెడ్ బుక్ ఆ మీడియాలో చర్చల కారణంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మామూలుగానే ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది అధికార పార్టీ అనేది, అందువల్ల వీక్ అప్రోచ్ అవుతోంది. రెండోది నిరూపణ ఎట్లా జరుగుతుంది పవన్ గారు, అది ప్రధానమైంది. ఎప్పుడు కూడా నిరూపణే ప్రధాన అయిపోతుంది. రాజకీయ నాయకుల కేసులన్నీ నిరూపించే చోటే బూమరాంగ్ అవుతుంది. పైపెచ్చు మద్యం పాలసీలో ఏ పాలసీలో అరెస్ట్ చేస్తున్నారు, ఏ పాలసీలో కేసు, మద్యం కేసు. మద్యం కేసులో ఆయన మద్యంలో ఆయన మీద ఆరోపణలు, షాపులు దాంట్లో కొంత నాణ్యమైన మద్యం అంటారా లేకపోతే అన్ని బ్రాండ్లు లేవంటారా, ఇది ఆయన మీద ఆరోపణలు. ఇప్పుడు పరిస్థితి
క్యాష్ పేమెంటు.
ఏంటి? మేము తిరుపతిలో ఉంటున్నాను. ప్రతి మద్యం షాపు రాష్ట్రంలో 800 బార్లు ఉంటే పవన్ గారు మన క్యాబినెట్ తీర్మానంతో అది 4000 పైచిలుకు బార్లు కాబోతున్నాయి. ఇప్పుడు ప్రతి మద్యం షాపుకి అనుబంధంగా రూములు ఇచ్చేస్తున్నారు. ఏదో రూములు పెట్టి ఒక్కొక్క రూమ్కి పర్మిట్ రూమ్ అంట. ప్రతి మద్యం షాప్కి 3736 మద్యం షాపులు ఉంటే 5 లక్షలు కడితే అనుబంధంగా రూమ్ ఇచ్చేస్తారంట. అంటే పర్మిట్ రూమ్ అంటే మినీ బార్ లాంటిది. దీనికి 5 లక్షలు పర్ ఇయర్.
అంటే Purushotham Reddy గారు, ఈ దశల వారీ సంపూర్ణ మద్య నిషేధం అనేది ఇప్పుడు టీడీపీ ఏం చెప్పలే కదా, చెప్పింది గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కదా చెప్పింది దశల వారీ మద్య నిషేధం. ఈ మద్యం మసి అనేది చాలా కీలకం కదా.
వాళ్ళ మధ్య దశల వారి మద్యం అన్నారు, రేట్లు పెంచారు, అన్ని బ్రాండ్లు రాలేదు అన్న విమర్శ ఉన్నాయి. నేను కాదన్నాను. పాయింట్ ఏంటంటే ప్రజలు అల్టిమేట్గా ఏం చేస్తారు, మద్యం ఎప్పుడు ఎవడు ఎక్కువ వ్యాపారం చేస్తారు అనేది ఇంపార్టెంట్ కదా. మద్యం వ్యాపారం ఇక్కడ ఇంపార్టెంట్. గతంలో మద్యం ఒక పరిమితమైనటువంటి ప్లేస్లో ఉన్నాయి, అవినీతి జరిగింది అంటున్నారు. ఇప్పుడు మద్యం అపరిమితమైన ప్లేస్కి వచ్చేసినాయి. ప్రభుత్వ అంచనా ప్రకారం 24 నుంచి 25 వరకు 24,000 కోట్ల ఆదాయం. ఇప్పుడు టార్గెట్ తెలుసా 35,000 కోట్లు, అంటే 10,000 కోట్లు పెరగబోతోంది. సైజు పెరిగిపోతుందిగా.
మద్యం షాపులు పక్కన షాపులు వచ్చేస్తున్నాయిగా, దీనేం ప్రజలు హర్షించరు కదా. అంటే నిషేధం అని చంద్రబాబు గారు చెప్పు ఉండకపోవచ్చు, కానీ మద్యం ఎక్కువ అమ్మడాన్ని ఏం ప్రజలు హర్షించరు కదా. కాబట్టి ఇక్కడ ప్రధానమైంది మీరు మనం రాజకీయాలు ఎప్పుడు కూడా నన్ను ఒక విమర్శ చేసినప్పుడు మీ పని ఏంటి, పైపిచ్చు రోజు ఆ ఛానల్ రాస్తున్నారు కదా, మీడియాలో రాస్తున్నారు కదా, ఏమని మద్యం టెండర్లు చూశారు కదా, సింగిల్ టెండర్లు, గొడవలు ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ దొరకవు. రెండోది, ఆ ప్రభుత్వానికన్నా భిన్నంగా ఈ ప్రభుత్వంలో ఉండాలి. అంటే మంచి మంచి అన్ని బ్రాండ్లు వచ్చేసినాయి అనేది ఒకటి తప్ప, మద్యం షాపులు అందరికి ప్రజలకు దగ్గర చేయడం అనేది ప్రజలు హర్షించరు కదా, ఆ తాగేవాళ్ళు తప్ప. కాబట్టి ఆ కాంటెస్ట్లో తెలుగుదేశం కొంచెం డిఫెన్స్ పాలిటిక్స్ నడుపుతా ఉంది.